మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యేసుతో పరిశుద్ధ వారం అనే అంశం ఏడో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు యేసు ఆత్మలకు బోధించుట అనే అంశాన్ని మనం ధ్యానించుకుందాము. వాక్య భాగము ఒకటి పేతురు మూడో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం అండి. అయితే మనం ఇంకా కొంచెం ముందుగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ధ్యానించుకుందాం. అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు పది రీడింగ్స్ ఉంటాయండి. యేసు ప్రభుని సమాధి చేసిన తర్వాత ఇంకా ఆదిమ సంఘ క్రైస్తవులు వాళ్ళు గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే తర్వాత రాత్రి ఉంటుంది కదండి, ఆ రాత్రి అంతా జాగరణ చేస్తారనమాట. దీన్ని పాస్క జాగరణ రాత్రి అంటారు. ఎప్పటి వరకు అంటే ఉదయము మరలా ఈస్టర్ పండుగ, యేసు పునరుత్థాన పండుగ కొనియాడే వరకు దేవాలయంలోనే ఉంటారు. మరి దేవాలయంలో ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే ఆది గ్రంథం నుంచి కొన్ని ముఖ్యమైన గ్రంథాల నుంచి నిర్గమకాండము, యెషయా గ్రంథం, అలా బారుకు గ్రంథం, ఎజ్కేల్ గ్రంథం, ఒక్కొక్క పఠనాన్ని చదువుతూ దేవునికి వందనాలు చెప్తారండి. దైవ ప్రేమను స్మరించుకొని దేవునికి వందనాలు అర్పించే రాత్రి అన్నమాట. ఇది అన్ని నైట్ విజిల్స్లో కూడా మాస్టర్ అంటారండి. Master of the night vigils, Paschal night vigil is the master of the night vigil అన్నమాట. ముందు ఈరోజు యేసు ప్రభు ఏం చేశారో, ఆయన పరిచర్య ఏంటో ధ్యానించుకొని ఈ పది రీడింగ్స్ని కూడా మనం ధ్యానించుకుందామండి. ఒక్కొక్క రీడింగ్ అయిపోగానే వాళ్ళు ఒక పాట పాడి దేవునికి వందనాలు చెప్తారనమాట. సృష్టి మొదలుకొని ఆది గ్రంథంలో భూమిని ఎలా సృజించారు, ఆకాశాన్ని ఎలా సృజించారు, సూర్యచంద్ర తారకలు, భూమి మీద వృక్షాలు, జంతువులు, సముద్రంలో జంతువులు, తర్వాత మనల్ని ఎలా సృజించారు, ఆయన ప్రేమని జ్ఞాపకం చేసుకొని దేవునికి వందనాలు అర్పించే రోజు అన్నమాట. కనుక ఈ పది రీడింగ్స్ కూడా నేను చదువుతానండి.
మీరు స్క్రీన్ మీద చూసి రాసుకునండి. ఈ రీడింగ్స్ ప్రతి సంవత్సరం కూడా ఈ హోలీ సాటర్డే పరిశుద్ధ శనివారం సేమ్ రీడింగ్స్ అండి, ఒక్కటే ఒకటి మారుతుంది ఈ పది రీడింగ్స్లో. ఏంటంటే సువార్త అన్నమాట. ఇప్పుడు ఈ సంవత్సరం లూకా సువార్త ధ్యానించుకుంటున్నాం. సి సంవత్సరం కదండి. ఏ అంటే మత్తయి సువార్త, బి మార్కు సువార్త, సి అంటే లూకా సువార్త. ఇది సి సంవత్సరం కాబట్టి మనం లూకా సువార్తని ధ్యానించుకుంటామండి. ఈరోజు లూకా సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వరకు. అయితే నిన్నటి దినాన యేసు ప్రభు సిలువలో మరణించడాన్ని మనం ధ్యానించుకుంటున్నాం అంతే. ఆయన మరణించి చాలా సంవత్సరాలు అయిపోయింది. క్రీస్తు శకం ముప్పై అని చెప్తారండి. అయితే దాదాపు రెండు వేల సంవత్సరాలు అవుతుంది ఆయన మరణించి. కానీ మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామన్నమాట. నిన్నటి దినాన యేసు ప్రభు సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకున్నామండి. ఆయనని మరి సమాధి కూడా చేస్తారు. ఇప్పుడు మరి ఈరోజు యేసు ప్రభు ఏం చేశారు? ఆయన శరీరాన్ని సమాధి చేశారు. ఆత్మకి మరణం ఉండదండి, ఎవరి ఆత్మకు కూడా మరణం ఉండదు. ఇప్పుడు మన ఆత్మ మన శరీరంలో ఉంది. ఈ ఆత్మ శరీరాన్ని నుంచి బయటికి వచ్చినప్పుడు శరీరంలో జీవం ఉండదు కనుక దాన్ని శవం అంటారు. మట్టిని తీసుకొని మరి ఈ శరీరాన్ని చేశాడు దేవుడు. ఆది గ్రంథంలో మనం చూస్తాము. కనుక మట్టి నుంచి వచ్చిన శరీరం తిరిగి మట్టిలోకి వెళ్ళిపోతుంది. అందరికీ అంతే అండి. ఉపదేశకుడు గ్రంథంలో ప్రసంగి పన్నెండు ఏడులో సొలొమోను రాస్తాడు, మట్టి నుంచి వచ్చిన శరీరం మట్టిలోకి వెళ్ళిపోతుంది, దేవుడి నుంచి వచ్చిన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది అని. ఇప్పుడు యేసు ప్రభువుని సమాధి చేశారు. మరి ఆయన ఆత్మ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది అంటే దేవుడు ఈ మర్మాన్ని పేతురికి బయలుపరుస్తారండి. పేతురు మొదటి లేఖలో మూడో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో ఈ వాక్యాన్ని రాస్తాడనమాట. యేసు ప్రభు పాతాళమునకు దిగి ఆయన ఆ చెరయందున్నటువంటి ఆత్మలకు ఆత్మ రూపంలో బోధించాడు. విశ్వాస సంగ్రహం అపోజల్స్ క్రీడ్ మనం చూస్తే ఆయన శిలువ మీద కొట్టబడి మరణించి పాతాళమునకు దిగి అని ఉంటుంది కదండి. అక్కడ ఈ పాతాళంలో ఆయన ఏం చేశాడంటే చెరలో బంధించబడినటువంటి ఆత్మలకి సువార్త బోధించాడండి. పాతాళం ఇలా చూపిస్తున్నాను నేను, నేను చాలాసార్లు వివరించానండి. పాతాళంలో రెండు భాగాలు ఉంటాయి. పై భాగాన్ని పరదేశు అంటారు. అక్కడ పాత నిబంధనలో పరిశుద్ధులందరూ విశ్రాంతి తీసుకునే స్థలం అన్నమాట. రెస్ట్ ఇన్ పీస్, పరదేశు. కుడి ప్రక్క దొంగవాడు కూడా చూడండి, యేసు నీవు నీ తండ్రి రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగినప్పుడు ప్రభు ఏమంటారంటే, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఇప్పుడు యేసు ప్రభు ఈ కుడి ప్రక్క దొంగవాన్ని తీసుకొని పరదేశికి వెళ్ళారు. అక్కడ ఆత్మలన్నీ కూడా ఆదాము, అవ్వ, అబ్రహాం కానీ దావీదు, పాత నిబంధనలో విశ్వాసులందరూ కూడా పరిశుద్ధులు, వాళ్ళు నిద్రిస్తూ ఉన్నారనమాట. అయితే ఇంకా క్రింద భాగంలో ఎవరున్నారండి? ధనికుడు లాజర్లో లాజరు పై భాగానికి వెళ్ళాడు పరదేశికి, క్రింద భాగానికి ధనికుడు వెళ్ళాడు అనమాట. అక్కడ మంటల్లో కాలిపోతూ ఉన్నాడు. ఆ దీన్ని ప్లేస్ ఆఫ్ టార్మెంట్ అంటారు, అంటే హింసింపబడే స్థలం అన్నమాట. ఇక్కడ ఆత్మలు కాలిపోతా ఉన్నాయి, హింసని పొందుతూ ఉన్నాడు ఆయన. అలా అని చూసి అబ్రహాంతో మాట్లాడతాడు, గుర్తుపడతాడు అబ్రహాం అంటే ఆయనకి సువార్త తెలుసు అనమాట. నేను ఈ మంటల్లో కాలిపోతున్నాను, లాజరు చిటికెన వేలు నీటిలో ముంచి నా నాలుక తడపడానికి పంపించరా అని అడుగుతాడు చూడండి. యేసు ప్రభు ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ఈ పాతాళంలో ఈ చెరలో బంధించబడిన ఆత్మలకి సువార్తని బోధిస్తాడు. అప్పుడు వాళ్ళు పశ్చాత్తాపడతారనమాట. అప్పుడు వాళ్ళని ఆ హింసించబడే స్థలం నుంచి ఆయన పరదేశంలోకి తీసుకొస్తాడండి. అదే ఆ పరదేశి నుంచి వాళ్ళని పరలోకానికి తీసుకొని వస్తాడు ఆయన పునరుత్థానమైన తర్వాత అన్నమాట. ఎఫెసీ నాలుగు ఎనిమిది లేదా అరవై ఎనిమిదో కీర్తన పద్దెనిమిది అండి. ఈ రెండు మీరు చదివితే ఆయన పరలోకానికి వెళ్ళినప్పుడు తనతో పాటు ఈ చెరలో ఉన్న వాళ్ళని ఆయన పరలోకానికి తీసుకొని వెళ్ళాడు. పరదేశ్ నుంచి పరలోకానికి తీసుకొని వెళ్ళాడు. అది మనం రేపు ధ్యానించుకుందామండి. యేసు పునరుత్థానుడైన తర్వాత పరదేశంలో ఉన్న వాళ్ళని పరలోకానికి తీసుకొని వెళ్తాడు. అది ఒకటి కొరింథీ పదిహేనో అధ్యాయం అన్నమాట. అది రేపు ధ్యానించుకుందాము. ఈరోజు ఆయన అక్కడ చెరయందున్న ఆత్మలకు, పాతాళంలో చెరపట్టబడి ఉన్న ఆత్మలకు ఆత్మ రూపంలో బోధిస్తాడు. ఇదిగో నేను మీ కొరకు రక్తం చిందాను చూడండి, నా చేతుల గాయాల్ని చూడండి, నా ప్రక్క చూడండి, మీ కొరకు నేను వెల చెల్లించాను. అప్పుడు వాళ్ళు పశ్చాత్తాపడి యేసు ప్రభు సన్నిధిలో వాళ్ళు పాపాలను ఒప్పుకొని ఉంటారు. మాకు నువ్వు కావాలి, నువ్వు లేకుండా ఉండడమే నరకం అని వాళ్ళు పశ్చాత్తాపడి ఉంటారనమాట. అది యేసు ప్రభు ఈరోజు చేసింది. అదే ఇక్కడ రాయబడి ఉంటుందండి ఒకటో పేతురులో మూడో అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు అన్నమాట. నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. ఒకటో పేతురు మూడో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు అండి.
ఏలయన క్రీస్తు కూడా మరణం పాలయ్యను కదా. ఆయన ఒకేసారి మన పాపములకై మరణించెను, దుష్టులకై ఒక నీతిమంతుడు బలి ఆయను. మనలను దేవుని దరికి చేర్చుటకే ఆయన అట్లు చేసెను. శారీరకముగా ఆయన మరణించెను, కానీ ఆధ్యాత్మికముగా ఆయన సజీవుడే. ఆయన చెరయందున్న ఆత్మల యొద్దకు ఆత్మరూపమున వెళ్ళి వారికి బోధించెను. నోవా ఓడను నిర్మించుచున్న దినములలో దేవునకు విధేయులు కాని వారి ఆత్మలే ఇవి. అప్పుడు దేవుడు వారి కొరకు సహనంతో వేచి ఉండెను కదా. ఓడ ఎందలి కొద్ది మందియే, కేవలం ఎనిమిది మంది మాత్రమే జలముచే రక్షించబడిరి. ఈ జలము బాప్తిస్మ సూచకమగు ఒక చిహ్నం. నేడు ఈ బాప్తిస్మమే మేము కాపాడును, కానీ కేవలము శారీరక శుద్ధిచే కాదు, పవిత్రమగు మనస్సాక్షిచే దేవుని కొనర్పబడిన వాగ్దానము ద్వారా అది మేము రక్షించును. యేసుక్రీస్తు పునరుత్థానము ద్వారా బాప్తిస్మము మేము రక్షించును. ఆయన పరలోకమున చేరి దేవుని కుడి ప్రక్కన ఆసీనుడై ఉన్నాడు. ఆయన దేవదూతలను, అధికారులను, శక్తులను పరిపాలించుచున్నాడు. ఇది అండి యేసు ప్రభు ఆ పాతాళంనకు దిగి అక్కడ చెరలో ఉన్న వారి ఆత్మలకి బోధించాడు. ఎవరి ఆత్మలు అంటే నోవా కాలంలో అవిధేయులైన వారి ఆత్మలు దేవుని వాక్యానికి అవిధేయత చూపించారు. వాళ్ళు దేవుని గౌరవించలేదండి. నోవా కూడా బోధించాడు అని చెప్తారు, వంద సంవత్సరాలు బోధించాడని చెప్తారు. ఎందుకయ్యా నువ్వు ఇట్లా ఓడ చేస్తున్నావు అంటే, దేవుడు నాతో ఇలా మాట్లాడారు, ప్రజలు పరమదుష్టులైపోయి ఒకరినొకరు హింసించుకుంటున్నారు, కనుక నేను చేసిన ఈ భూమిని, ఈ మానవులని నేనే నాశనం చేస్తాను, ఈ మానవులని సృజించినందుకు నాకు బుద్ధి వచ్చింది అని దేవుడు బాధపడతారండి. ఇప్పుడు కూడా అలాగే ఉంది కదా, ఎక్కడ చూసినా కూడా హింస. దేవునికి విధేయత చూపించడం అంటే దేవుణ్ణి ప్రేమించడం, పొరుగు వాళ్ళని ప్రేమించడం, యేసు ప్రభువులాగా ప్రేమ కలిగి జీవించడం అండి. సత్యంగా జీవించడం, నీతిగా జీవించడం, కరుణ కలిగి జీవించడం, న్యాయంగా జీవించడం. అలా జీవించినప్పుడు అదే ఆరాధన అండి. నువ్వు సత్యం పలికినప్పుడు అదే ఆరాధన. నీవు ప్రేమగా జీవించి నీ పొరుగు వాళ్ళకి సాయం చేసినప్పుడు అదే ఆరాధన అన్నమాట. నీతిగా జీవించినప్పుడు ఇంట్లో పనిచేసే చోట డబ్బు విషయంలో అదే ఆరాధన. పెదవులతో వాక్యము, పెదవులతో ప్రార్థన, పెదవులతో పాటలు మంచిదే, కానీ మన జీవితమే యేసు ప్రభుకి ఒక ఆరాధనలాగా ఉండాలండి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి అలా చెప్తారు, పునీతులు అలా జీవించారు, అపోస్తులు కూడా అన్నమాట.
అయితే ఇప్పుడు ఇంకా పది రీడింగ్స్ అని చెప్పాను కదండి. ఈరోజు వాళ్ళు రాత్రంతా కూడా సాటర్డే నైట్ ఆదిమ సంఘము రాత్రంతా దేవుణ్ణి స్తుతిస్తారండి. నైట్ విజిల్ అన్నమాట. పాస్క జాగరణ రాత్రి అంటారు. ఈ లెంట్ డేస్లో మూడు దినాలు చాలా ముఖ్యమైనవండి. ఆ మూడు దినాల్ని పాస్కల్ త్రిదువం అంటారండి లాటిన్లో. పాస్కల్, ఈ పాస్కా భోజనం కదా గురువారం. పాస్కల్ త్రిదువం అంటే మూడు రోజులు అన్నమాట. హోలీ థర్స్డే అంటే మాండీ థర్స్డే, గుడ్ ఫ్రైడే, ఆ తర్వాత హోలీ సాటర్డే అన్నమాట. సో ఈ మూడు దినాలు చాలా ముఖ్యమైనవి. ఈ మూడో దినము రాత్రంతా వాళ్ళు జాగరణ చేసి దేవునికి వందనాలు అర్పిస్తారు, దేవుని యొక్క ప్రేమని జ్ఞాపకం చేసుకొని. అందువల్ల ఈ రాత్రిని పాస్కల్ విజిల్ నైట్ అంటారనమాట, పాస్క జాగరణ రాత్రి. ఓకేనా? సో ఇందులో పది రీడింగ్స్ ఉంటాయి కదండి, నేను చదువుతాను, మీరు కూడా రాసుకొని తర్వాత కొంచెం బ్రీఫ్గా కొంచెం కొంచెంగా చెప్తాను. ఓకేనా? ఆది గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి రెండో అధ్యాయం రెండు వరకు అండి. రెండో రీడింగ్ ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది వరకు, ఇస్సాకు బలి. మూడో రీడింగ్ నిర్గమకాండం పద్నాలుగు పదిహేనో వచనం నుండి పదిహేనో అధ్యాయం ఒకటి వరకు అండి. నాలుగు యెషయా గ్రంథం యాభై నాలుగు ఐదు నుంచి పద్నాలుగు వరకు. ఐదో రీడింగ్ యెషయా యాభై ఐదు ఒకటి నుంచి పదకొండు వరకు అండి. దేవుని యొక్క వాక్యము శక్తి కలది. ఆరు బారాకు మూడో అధ్యాయంలో తొమ్మిది నుంచి పదిహేను వరకు, తర్వాత ముప్పై రెండు నుంచి నాలుగో అధ్యాయం నాలుగు వరకు. ఎజెకియల్ గ్రంథం ముప్పై ఆరు పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు అండి. నూతన హృదయం నూతన మనస్సు అన్నమాట. తర్వాత కీర్తన నూట నాలుగో కీర్తన అండి, ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు. తర్వాత లేఖలు, పౌలు లేఖల నుంచి రోమా ఆరు మూడు నుంచి పదకొండు వరకు అండి. తర్వాత సువార్త లూకా సువార్త ఒకటి నుంచి పన్నెండు వరకు. ఇప్పుడు కొంచెం కొంచెంగా చూద్దామండి. మొదటి రీడింగ్ ఏంటంటే ఆది గ్రంథంలో ఒకటో అధ్యాయంలో ఒకటో వచనం నుండి రెండో అధ్యాయంలో ఒకటో వచనం వరకు మీరు కుటుంబంగా కూర్చొని ఈ వాక్యాలు చదివి దేవునికి వందనాలు అర్పించండి. దేవుని ఒక ఆలోచన ఏంటంటే పరలోకంలాగానే భూమిని సృజించాలి. ఈ భూమి మీద ఆయన ప్రేమ రాజ్యం, నీతి రాజ్యం స్థాపించాలి. మనుషులందరూ దేవునితో కనెక్ట్ చేయబడి, ఇంకా మనిషి ఇంకొక మనిషితో కనెక్ట్ చేయబడి ఆ ప్రేమని పంచుకోవాలి. అది దేవుని ఆలోచన.
పరలోకంలో అందరూ దేవుని చిత్తం చేసి అందరూ సంతోషంగా ఉంటారు. మనం కూడా అలా దేవుని చిత్తం చేసి దేవుణ్ణి ప్రేమించాలి, మన పొరుగు వాళ్ళని ప్రేమించాలి, ఈ లోకాన్ని ప్రేమించకూడదు అనమాట. అందుకని ఆయన సృష్టి చేస్తాడు. ఎలా సృజించాడు భూమిని, ఆకాశాన్ని? ఆ వెలుగు కలుగును గాక ఒక నోటి మాటతో. ఆ తర్వాత భూమి మీద వృక్షాలు, సాగరంలో జంతువులు, ఆకాశంలో సూర్యచంద్ర తారకలు ఎలా సృజిస్తున్నాడు? ఎనిమిది మార్లు ఆజ్ఞాపించి సృజిస్తాడండి. ఇంకా మనిషి ఆరో రోజు వచ్చినట్లయితే మానవుని సృజిస్తాడు. ముగ్గురు అనుకుంటారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఇక మనం ఇదంతా సృజించాం కదా, ఇప్పుడు మానవుని సృజిద్దాం. మానవుడు మమ్ము పోలి మాలాగా ఉండాలి, ఆయనలాగే మాట్లాడాలి, ఆయనలాగే ప్రేమ కలిగి జీవించాలి. దేవుడు ఎంత ప్రేమ అండి, ఆయనలాగా ఉండాలి, మాటలు కూడా ఆయనలాగా ఉండాలి అని మట్టిని తీసుకొని, ఆదాం అంటే మట్టి అండి హీబ్రూ భాషలో, మట్టిని తీసుకొని ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఆ దేవుని పోలి ఉండాలి. తర్వాత ఆ దేవుడు తన శ్వాసని మానవులోనికి ఊదినప్పుడు మానవుడు జీవాత్మ కలవాడయ్యాడు. ఆదికాండం రెండు ఏడు అనమాట. తర్వాత ఆదాం ఎముక తీసి అవ్వని చేసి వాళ్ళ పెళ్లి చేసి, మీరు పెక్కుమంది పిల్లల్ని కానీ అభివృద్ధి చెందండి, ఆకాశ పక్షులు, భూమి మీద జంతువులు, ఆ తర్వాత సాగరంలో ఉన్నటువంటి ఆ జంతువులన్నిటినీ కూడా మీరు పరిపాలించండి అని వాళ్ళని ఆశీర్వదిస్తాడండి. అలా ఆరు రోజులు సృష్టి చేసిన తర్వాత ఏడో రోజు దేవుడు విశ్రమించాడు. రెండో అధ్యాయంలో ఆదికాండము ఒకటి రెండు వచనాలు అన్నమాట. ఆయన ఏడో రోజు విశ్రమించాడు, దాన్ని ఆశీర్వదించి పవిత్ర దినంగా ప్రతిష్ఠించాడనమాట. ఆ ఏడవ రోజు ఆదాము కూడా దేవుని సన్నిధిలో ఆయన విశ్రమించాడు. మనం కూడా అలా విశ్రమించాలన్నమాట. ఇంకా రెండో రీడింగ్కి వస్తే ఆది గ్రంథం ఇరవై రెండు అండి. అక్కడ దేవుడు అబ్రహాంకి చివరి పరీక్ష పెడుతున్నారనమాట. ముందు ఆది కాండం పన్నెండు నుంచి చూస్తే, నీ తల్లిదండ్రుల్ని, నీ చుట్టుప్రక్కలు, నీ దేశం అంతా విడిచిపెట్టి నేను చూపించిన దగ్గరికి రా, నేను ఆశీర్వదిస్తాను, నీ ద్వారా అందరిని ఆశీర్వదిస్తాను. అప్పుడు దేవుడు చెప్పినట్లుగా ఇమీడియట్గా దేవుని వెనకాల నడుస్తూ వస్తాడండి అబ్రహాం. అప్పుడు దేవుడు అంటారు, నేను చెప్పగానే వచ్చేసావు, అన్నీ విడిచిపెట్టేసి, కనుక ఈ దేశాన్ని నీ సంతతికి వారసత్వ భూమిగా ఇస్తా అని చెప్తారు ఆదికాండం పన్నెండు ఏడులో. ఆ తర్వాత అబ్రహాంతో నిబంధన చేసుకుంటారు పదిహేనో అధ్యాయంలో, నీ పిల్లలు ఆకాశంలో నక్షత్రాల్లాగా నేను చేస్తానని చెప్తారు పదిహేను ఆరులో. అబ్రహాం నమ్ముతాడండి. ఆ తర్వాత మరి అబ్రహాంకి హగారు వలన ఇష్మాయిల్ పుడతాడు. కానీ తర్వాత సారాకి మరి ఇస్సాకు పుట్టినప్పుడు పంపించేయమంటుంది అనమాట సారా. పంపించేయమన్నప్పుడు అబ్రహాంకి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇష్మాయేలు పెద్ద కొడుకు కదా తనకి.
పంపించమంటే చాలా బాధ, కానీ దేవుడు చెప్తారు పంపించేసేయ్, ఆ దాసి హగార్ని ఆమె కొడుకుని పంపించేసేయ్ అన్నప్పుడు పంపించేస్తాడండి. దేవునికి లోబడి జీవిస్తాడు. చివరికి నీ కొడుకు ఇస్సాకు నాకు బలిగా ఇవ్వమని ఆదికాండం ఇరవై రెండులో అడిగినప్పుడు అది కూడా వెంటనే తెల్లవారక ముందే లేచి కొడుకుని తీసుకొని మోరియా కొండకి బయలుదేరుతాడు. అంత స్పందన అన్నమాట. దైవ ప్రేమకు మానవ స్పందన. ఇలా మనం స్పందించాలి. అబ్రహాం లాగా దేవునికి అంత విధేయత చూపించాలి. వాళ్ళు ఒక్కొక్క రీడింగ్ అయిపోగానే పాట పాడుతూ దేవునికి వందనాలు అర్పిస్తారు. ప్రభా మేం కూడా అబ్రహాం లాగా ఉండాలి, ఆదాంలాగా అవలాగా కాకుండా అబ్రహాం లాగా మీకు విధేయించాలి, మాకు ఆయన తండ్రి విశ్వాసంలో అని. ఆ తర్వాత ఇంకా నిర్గమకాండం అండి. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం అనగానే ఏం గుర్తు రావాలంటే మీకు, దేవుడు మోషే ద్వారా ఐగుప్తులు అనేక అద్భుతాలు చేసి వాళ్ళని ఐగుప్తు నుంచి ఫరో బానిసత్వం నుంచి విడిపించి ఎర్ర సముద్రాన్ని దాటించి, రెల్లు సముద్రం అండి యాక్చువల్గా అది సీ ఆఫ్ రీడ్స్ అనమాట, రెల్లు ఉంటుంది, దాన్ని దాటించి మూడు నెలలకి సినాయి పర్వతం దగ్గర తీసుకొని వస్తారు. కానీ ఎన్ని అద్భుతాలు చేస్తారండి అక్కడ. మోషే కర్ర చాచినప్పుడు సముద్రం చీలుతుంది, మూడు మైళ్ళ వెడల్పు దారి అవుతుందని చెప్తారు. ఒక్క రాత్రిలో ఆరు లక్షల మంది ఇజ్రాయేల్ ప్రజలు సముద్రాన్ని ఇటు నుంచి అటు దాటుతారు. పాదాలకి తడి అంటకుండా సముద్రంలోంచి నడిపించారంట. దేవుని యొక్క ప్రేమ. కానీ ఫరోని అతని సైన్యాన్ని నడి సముద్రంలో ముంచేస్తారు. అది జ్ఞాపకం చేసుకొని దేవునికి వందనాలు చెప్తారు. మరి పదిహేను అధ్యాయంలో మోషే ఇజ్రాయేల్ ప్రజలందరూ ఒక స్తుతి గీతం, వాళ్ళు కూడా వందన గీతాన్ని పాడతారు. ఆ గీతాన్ని వీళ్ళు కూడా పాడతారు. యావే యుద్ధశూరుడు ఫరోని అతని సైన్యాన్ని నడి సముద్రంలో ముంచారు. ఆయన మాకు రక్షణ దుర్గం, ఆశ్రయస్థానం, మా యుద్ధశూరుడు యావే యుద్ధశూరుడు మమ్మల్ని మాకు జయాన్ని ఇచ్చాడు, మా పక్షాన యుద్ధం చేసి మా శత్రువులని నడి సముద్రంలో ముంచాడు. మనం కూడా నోటితో ఈ మాటలు పలకాలి. యుద్ధము యావేది, యావే మా పక్షంన యుద్ధం చేసి యావే నిస్సి మాకు జయమిస్తాడు అని చెప్పాలండి. ఆ తర్వాత యెషయా గ్రంథంకి వచ్చినట్లయితే యెషయా యాభై నాలుగు అండి ఐదో వచనం నుంచి చూస్తే, నిన్ను సృజించిన వాడు నీకు భర్త యగును, సర్వశక్తిమంతుడైన దేవుడని అతనికి పేరు. ఇప్పుడు మనం నూతన రిలేషన్ అన్నమాట దేవునితో. మనకి యేసు ప్రభు మన భర్త, భర్త ఏం చేస్తాడండి? భరిస్తాడు, పోషిస్తాడు, కాపాడుతాడు అనమాట. క్రొత్త రిలేషన్ అనమాట. యావే దేవుణ్ణి ఇజ్రాయేల్ ప్రజలు కూడా భర్తగా వాళ్ళు స్వీకరిస్తారు, భరించే భర్తగా ఉంటాడనమాట. మనము ఈ యావే దేవుణ్ణి లేదా యేసు ప్రభుని మనం భర్తగా స్వీకరించి ఆయనకు విధేయత కలిగి ఉండాలి. న్యూ రిలేషన్, బ్రైడల్ రిలేషన్ అన్నమాట. అందువల్ల మీరు ఇంకా అక్కడ చదివితే ఇంకా నువ్వు విచారంలో ఉండే అవసరం లేదు. ఒక్కసారి యేసు ప్రభు మనకి భర్తగా ఉన్నాడంటే, ఎస్తేర్కి అనాథ పిల్లకి ఆ అహష్వేరోషు రాజు భర్త అయిపోయాడంటే ఆయన వైభవం అంతా అమ్మాయిదే కదండి. మనకు కూడా యేసు ప్రభు భర్త అంటే మనల్ని పోషిస్తాడు, కాపాడుతాడు, మనల్ని ఎత్తుకొని నడుపుతాడు, అన్ని అవసరాలు తీరుస్తాడు. యావే ఈరే, యావే రోహి, యావే నిస్సి, యావే షాలోం అన్నీ అన్నమాట. తర్వాత యాభై ఐదులో ఏంటంటే దేవుని యొక్క వాక్యం అండి. యెషయా యాభై ఐదు దేవుని యొక్క వాక్యాన్ని గురించి రాయబడింది. రండి, ఎవరెవరికి దాహంగా ఉందో వచ్చి మీరు మీ దాహం తీర్చుకోనండి, మీరు ధనం వెచ్చించే అవసరం లేదు. ఈ ధాన్యం, ఈ వాక్యం అనే ఈ ధాన్యము మీరేమి వెల చెల్లించే అవసరం లేదు, పరిశుద్ధాత్మ కొరకు వెల చెల్లించే అవసరం లేదు అని దేవుని యొక్క వాక్యం ఎలా ఉంటుందంటే, వాన మంచు ఆకాశం నుండి దిగి భూమిని తడిపి పైరు మొలిపించి పంట పండిస్తుంది. నా నోటి నుంచి వచ్చు వాక్కు కూడా ఆ రీతిగానే నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి రాక మీ హృదయం అనే పొలంలో అది మొలిచి ఫలిస్తుంది. కనుక దీని విలువ తెలుసుకొనండి. యేసు ప్రభుకి భర్తగా ఉన్నారంటే ఆయన వాక్యాన్ని మనము చదవాలి, హృదయంలో లిఖించబడి దాన్ని పాటించాలన్నమాట. అప్పుడు మన హృదయంలో దేవుని యొక్క వాక్యం లిఖించబడినప్పుడు ఇంకా మనకి నూతన హృదయం అన్నమాట, నూతన మనస్సు. ఎజికేల్ ముప్పై ఆరు ఇరవై ఆరులో ఉంటుంది. నేను పవిత్రమైన జలములు చల్లి మీలో నుంచి మీ మలినమంతా తొలగిస్తాను. ఈ పవిత్రమైన జలాలు దేవుని యొక్క వాక్యం అండి. ఆ వాక్యం మనలోనికి వెళ్ళినప్పుడు మన హృదయము, మనస్సు, శరీరం అంతా శుద్ధి చేయబడుతుంది. కళ్ళతో చదువుతాం, కళ్ళు శుద్ధి చేయబడతాయి, వింటాం, చెవులు శుద్ధి చేయబడతాయి, నాలుకతో చెప్తాము, నాలుక శుద్ధి హృదయంలో రాయబడుతుంది, మలినమంతా పోతుందన్నమాట. నూతన హృదయం, నూతన మనస్సు నేను మీకు ఇస్తాను. నా ఆత్మని మీలో ఉంచి మీరు నా చట్టాలు పాటించేలాగా చేస్తాను. అందుకే ఈస్టర్ అని అంటే చూడండి, కొత్త నిప్పు, కొత్త నీరు అన్నమాట. ఇప్పటి నుంచి జీసస్ హార్ట్, జీసస్ మనస్సు, జీసస్ చేతులు, జీసస్ నాలుక అన్నమాట. భర్త ఏంటో భర్త నడిచిన అడుగుల్లో మనం నడవడం అన్నమాట ఎజుకేల్. ఆ తర్వాత కీర్తన నూట నాలుగు అండి. ఈ అందమైన సృష్టి వివరణ అంతా అక్కడ ఉంటుందన్నమాట. ఎంత అందంగా ఉంటుందండి దేవుని యొక్క సృష్టి. నిజంగా మీరు ఆనందించండి. రకరకాల చెట్లు, పువ్వులు, ఆ తర్వాత జంతువులు, చేపలు, పక్షులు, ఆకాశంలో మేఘాలు, అందమైన సృష్టి. అలాగే మనల్ని కూడా చాలా అందంగా సృజించాడు. కనుక దేవునికి వందనాలు చెప్పాలి. ఆర్టిఫిషియల్ ఏముంటుందండి ఆ సెల్లో చెత్త, లేకపోతే కంప్యూటర్లో వీటిలో ఏముంటుంది? దేవుని సృష్టిని చూసి ఆనందించాలి దావీదులాగా అన్నమాట. ఇంకా చివరగా రోమా ఆరులో మూడు నుంచి పదకొండు వరకు అన్నమాట. మీరు క్రీస్తుతో పాటు మరణిస్తే, మనందరం యేసు ప్రభు శరీరంలో ఉన్నామనుకోండి, ఆయన సిలువలో మరణించినప్పుడు మనం కూడా ఆయనతో పాటు మరణిస్తున్నాం. అంటే మన పాప స్వభావం సిలువ వేయబడింది. క్రీస్తుతో పాటు మరణిస్తే మీరు క్రీస్తుతో పాటు లేవనెత్తబడతారు. క్రీస్తుని ధరించుకొని, అంటే ఆయన నీతిని ప్రేమని ధరించుకొని మనం ఆయనకి సాక్షులుగా జీవిస్తామన్నమాట. అందువల్లనే లూకా సువార్తలో స్త్రీలు మగ్దలేన మరియా వీళ్ళందరూ అక్కడ వెళ్ళినప్పుడు ఇద్దరు దేవదూతలు అక్కడ చెప్తారనమాట. వాళ్ళ దగ్గర నిలబడి, మీరు సజీవుడై లేచిన వానిని ఇంకా ఎందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచాడు. ఆయన లేచాడు అంటే మనం కూడా లేస్తాం, పాపానికి మరణించి నీతికి. ప్రార్థన చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, మేము ఈ రోజంతా మీ ప్రేమని జ్ఞాపకం చేసుకొని మీకు వందనాలు చెప్పే కృపని మాకు దయచేయండి తండ్రి. నా కొరకే భూమిని సృజించావు ప్రభా, వృక్షాలు, జంతువులు, ఆకాశంలో నక్షత్రాలు ప్రభా, నా నన్ను ఎంత ప్రేమగా సృజించావు నాయన. నా కొరకు సిలువలో మరణించావు యేసయ్య, నీ రక్తాన్ని ఇచ్చావు అయ్యా. నా కొరకు మీరు జీవంతో లేచి నాకు పునరుత్థానాన్ని ఇచ్చారు నాయన. నా కొరకు పరలోకంలో ఇల్లు కట్టి మరలా వచ్చి నన్ను తీసుకెళ్ళడానికి మీరు రాబోతున్నారు. మీ ప్రేమని జ్ఞాపకం చేసుకొని మీకు వందనాలు చెప్పి మీకు సాక్షులుగా జీవించే కృప మా అందరికీ దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. ఈరోజు దైవ ప్రేమను జ్ఞాపకం చేసుకొని ఆయనకి కుటుంబ సమేతంగా వందనాలు అర్పిద్దాం. God bless you. Have a blessed day.